హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ అరవై ఏడో వీడియో అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ నుంచి మీరైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి తొమ్మిది ఏ ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి Guntur bus stand road. And మనకి ఫ్లైఓవర్ దిగ్గానే, మెట్రో దిగ్గానే, అమ్మవారి టెంపుల్ దాటిన తర్వాత బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా ఉంటుంది. అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే అయితే ఉంటుంది. ఏ బ్లాక్ స్టార్టింగ్ లో ఎడమ వైపుకి మీకు కిందే షాప్ అయితే ఉంటుందండి. మనము లాస్ట్ టైం అరవై ఆరో వీడియోలో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో క్లియరెన్స్ సేల్ పట్టు చీరలు పెట్టాము.
అరవై ఆరో video
చాలా మంచి రెస్పాన్స్ అండి. గాడ్ గ్రేస్, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ రోజు సాటర్డే అండ్ టుమారో సండే, ఈ టూ డేస్ కూడా మీకు ఆఫర్ అనేది ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అండ్ సండే షాప్ ఉంటుందా అన్న డౌట్ ఏం లేదండి. సండే షాప్ మీకోసం ఓపెన్ లోనే ఉంటుంది. దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు చక్కగా విజిట్ చేయండి. ఆ రోజు నైట్ వరకు మీకు సర్వీస్ అయితే ఉంటుంది. ఆఫర్ సేమ్ అలానే కంటిన్యూ అవుతుంది. ఈ రోజు వీడియోలో మీరు వాచ్ చేసే ఎవ్రీ ప్యాటర్న్ కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ నుంచి ఐదు లోపు ఎన్ని తీసుకున్నా కూడా మీకైతే కొరియర్ చార్జెస్ ఉంటాయి. ఐదు తర్వాత మీరు ఎన్ని తీసుకున్నా మీకు ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తాము. టూ మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, ఆ రెండు స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ వీరితో మన జర్నీ షార్ట్ పీరియడ్ అయినప్పటికీ చాలా చక్కగా మనల్ని అయితే ఎంకరేజ్ చేశారు. అండ్ జెన్యున్ గా అందరైతే బిలీవ్ చేసి వస్తున్నారు, పర్చేస్ చేసుకుంటున్నారు. Thank you, thank you so much అండి. సో కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ ప్రతిసారి ఓపెన్ చేయడం జరుగుతుంది, కలర్ చెప్పడం జరుగుతుంది, బార్డర్ చెప్పడము జరుగుతుంది అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మంచి ట్రెడిషనల్ కలర్ అండి, yellow with red colour, pinkish red colour combination పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి blouse అనమాట.
work blouse,
బ్లౌజ్ బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి వర్క్ హ్యాండ్స్ కి.
work hands వస్తుంది.
సో చూసారు కదా, ఇప్పుడు మీకు ఇంకా ప్రతిసారి ఈ వీడియోలో ఏం పెడుతున్నాం అనేది మీ ముందు ఎవ్రీ సారీ అయితే ఓపెన్ చేస్తామండి. ఎల్లో విత్ మన
మేడం ఆన్లైన్లో వచ్చేవాళ్ళు వచ్చేయచ్చండి. తర్వాత ప్రతి ఒక్కళ్ళు కాల్స్ చేస్తున్నారు, కాల్స్ తగ్గించి వాట్సాప్స్ ఎక్కువ చేయండి.
ఓకే,
ఎందుకంటే ప్రతి ఒక్కరికి కాల్స్లో రిప్లై ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అది గమనించండి.
వాట్సాప్లో ఏంటంటే కలెక్షన్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాట్సాప్లో అయితే కంపల్సరీగా వెంటనే అయితే స్పీడ్ రెస్పాన్స్ ఉంటుంది. అందుకని వాట్సాప్లో మీరైతే క్లియర్ కట్గా ముందుండండి. Mango yellow colour, red colour, tomato red, yellow colour, green with మనకి navy blue, green with navy blue, అలానే బచ్చల పండు షేడ్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి, పింక్ నావీ బ్లూ. మీరు కనుక గమనిస్తే సారీ మీద మీకు అంతా కూడా సిరోజ్కి స్టోన్ వచ్చింది, అది గోల్డ్ కలర్ లో ఉంది, అలానే సిల్వర్ కలర్, రెండు కలర్స్ కవర్ అయినాయి అనమాట. మళ్ళీ అడిషనల్ గా మీకు బుట్టా కూడా వచ్చింది, కంటిన్యూగా గమనించండి. అండ్ మనకి కలర్స్ ఒకటే అయినా వీటి మీద ఉన్నటువంటి బుటా చేంజ్ అయ్యింది. అండ్ మనకి royal blue colour and colours అయితే చాలా బాగున్నాయండి. వీటికి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది ఒకసారి మీకు ఓపెన్ పిక్ అయితే చేస్తున్నారు.
పళ్ళు, బ్లౌజ్
టూ మొబైల్ నెంబర్స్ ఇస్తారు, టూ కూడా మీకు అయితే స్టార్టింగ్ నుంచి video end of the part వరకు స్క్రోల్ అవుతూ ఉంటాయి, గమనించండి. అండ్ పళ్ళు blouse light weight, just just ఏ సారీ పట్టుకున్నా కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అలానే సింగిల్ ఇవ్వమని కాదు, సింగిల్ నుంచి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, ఒకటి తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, మూడు తీసుకోవచ్చు. అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఆరు ఐదు తర్వాత ఇంకా ఆరు నుంచి ఇంకా మీ ఇష్టం, మీ చాయిస్. ఎన్ని తీసుకున్నా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది అనమాట. అండ్ మనకి జకార్డ్తో సంపంగి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీన్, పింక్ కలర్ కి రామా గ్రీన్ కలర్ బోర్డర్. అండ్ మనకి వచ్చేసరికి బుటా అనేది మారింది, గమనించండి.
సేమ్ కలర్స్ వచ్చినా కూడా డిజైన్స్ మారిపోతున్నాయి, అది గమనించండి.
బార్డర్ మీద డిజైన్ కూడా మారింది. సంపంగి రామా గ్రీన్ చాలా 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 బాగుందండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు, అరవై ఏడో వీడియో వాచ్ చేస్తున్నారండి.
చూడండి,
అలానే కట్ పీసెస్ పోచంపల్లి డిజైన్ ఇది బాగా
ఇది మనము ఫోర్ డబల్ నైన్లో ఫుల్గా సేల్ చేసామండి.
మనము సో మెనీ వీడియోస్లో ఎయిట్ డబల్ నైన్ వరకు మనం వీడియోస్ పెడుతూ ఉంటాం. కేవలం మీ ముందుంది ఇప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, గమనించండి.
అది అతను రెండు తీసుకో.
పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా మీకైతే కాంట్రాస్ట్ లో వస్తాయి అనమాట.
దీంట్లో వచ్చేసి టూ కలర్స్ వస్తాయండి.
రియల్లీ రియల్లీ నైస్. ఓకే, రెండు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇదే colour special
ఇవి వచ్చేసి ఈ కలర్ ఎన్ని కావాలి అన్నా, ఒక యాభై కావాలన్నా
blue blue blue
ఎక్కడ పోతావు?
కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
నీకేం లేదా?
blue pink మీ ఇష్టం అండి.
అలా అని నెక్స్ట్ డే ఉండిద్ది అనుకోవద్దు, ఇవన్నీ కూడా వెంటనే కూడా అయిపోవచ్చు. ఇదిగోండి,
కలెక్షన్ అనేది ఎంతసేపటికి సోల్డ్ అవుట్ అవుతుంది అనేది మనం ఎవరము చెప్పలేము. కాబట్టి వీడియో చూడగానే కొంచెము స్పీడ్గా అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి.
అది గమనించండి. నిన్నటి వీడియో మటుకండి, ఇంకా ఎవరన్నా మీరు ఆర్డర్స్ పెట్టాలనుకుంటే సిక్స్టీ సిక్స్ వీడియోలో అవి నైంటీ పర్సెంట్ సోల్డ్ అవుట్ అయిపోయిందండి.
ఓకే,
టెన్ పర్సెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. అందుకోసమే వెంటనే నెక్స్ట్ డే రిలీజ్ చేపిస్తున్నాను. మామూలుగా అయితే ఆ వీడియోతోనే త్రీ డేస్ అని చెప్పాము, కానీ కలెక్షన్ మొత్తం అయిపోయింది కాబట్టి మళ్ళీ కొత్త కలెక్షన్తో సేమ్ రేట్తో ఇస్తున్నాను.
సేమ్ ప్రైస్తో ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. బ్లూ విత్ రెడ్ కలరు, కింద బార్డర్ చూడండి, pure border, Lux green colour కి పింక్ కలర్ అండి.
ఇది చూడండి పట్టు,
And big borders, big borders కి క్రేజ్ ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి టూ డబల్ నైన్ లో అనేది అన్బిలీవబుల్ అండి ఈ ప్రైస్ అనేది మాత్రం.
ఇదిగోండి బ్రోకెట్ బ్లౌజ్,
అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి బచ్చల పండు షేడు, ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు. ఇది కూడా మీనా బుట్ట వచ్చింది చూడండి, బుట్ట ఎంత హెవీగా ఉందో. Purple with green colour combination అండి. ఇది కూడా మనకి పీకాక్ డిజైన్ వచ్చింది.
సాఫ్టీ పట్టు.
అండ్ బ్లూ విత్ మనకి చిలక పచ్చ కలర్. ఎవ్రీ సారీ మీకు ఫుల్ పిక్ కనబడుతూ ఉంటుంది. మనం సైడ్ కూడా తీయము, ఫుల్ సారీ మీకు కవర్ అయ్యేటట్టే మన షూట్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా స్క్రీన్ షాట్స్ అలానే తీయండి. One more colour orange with
ఇది చూడండి, ఇది నిన్న మనం పెట్టిన దాంట్లో ఓన్లీ సింగిల్ కలర్ పెట్టాము. ప్రెసెంట్ దీంట్లో ఫుల్ Set available ఉందండి.
jhumka design. Full set అంటే కలర్స్ మారినాయండి.
ఫోర్ కలర్స్.
Okay, orange with blue colour.
ఇదిగోండి, ఇదొక Colour,
Okay,
green colour,
చిలక పచ్చ పింక్ అండి. వన్ మోర్ వచ్చేసరికి డార్క్ ఆరెంజ్ విత్ మనకి blue colour, yellow with pink colour.
దీంట్లో bundles
And next one ఇది చూడండి, ఎల్లోకి మనకి పింక్ బార్డర్ చెక్స్ వచ్చింది. ఇది మనకి ప్యూర్ ఉంటుందండి. అండ్ మనకి పళ్ళు కూడా ఇదిగోండి ఇలా వచ్చింది.
ఇదిగోండి ఇలా
ఇది మీకు సెట్ల వైజ్ అవైలబిలిటీలో ఉంది. ఈ జుమ్కా డిజైన్ ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్, ఓ ఇది ఇంకా బెటర్.
ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి. నేను వీడియోలో ఊరక రెండు సెట్స్ చూపిస్తున్నాను.
ఎన్ని సెట్స్ కావాలి అన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా only for two double nine.
Two double nine rupees మాత్రమే సింగిల్ సారీ ప్రైస్ అండి, అది గమనించండి. One more
Madam మీరు ఒకటి తీసుకున్నా వంద తీసుకున్నా ఈ వీడియోస్లో మనకి సేమ్ ప్రైస్, రేట్ ఏం తగ్గవు, రేట్ ఏం పెరగవు, అది గమనించండి.
ఓకే okay
ఎందుకంటే మేము ఒక ఇరవై తీసుకున్నా తగ్గుద్దా, మీరు వంద తీసుకున్నా రెండు వందలు తీసుకున్నా కూడా తగ్గదు, అది గమనించండి.
bargain అనేది లేదు. ఓకే అండి.
ఇదిగోండి వర్క్ బ్లౌజ్,
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
చెప్పండి.
సంపంగి కలర్ చాలా వచ్చిన ఈ Rama green colour border one of the sari అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి, చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు,
చిన్న బార్డరు, పళ్ళు అండ్ బ్లౌజ్ వన్ మీటర్ వచ్చిందండి.
బ్లౌజ్. blouse కూడా వన్ మీటర్ అబవ్ ఉందండి.
హ్యాండ్స్ మళ్ళీ బార్డర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవైతే చాలా క్రేజ్ అండి అభయాంజనేయ నుంచి, ఎంత మంది ఇష్టపడుతూ ఉంటారో అసలు రిమార్క్ లేకుండా సేల్ అయినాయి.
ఇదిగోండి ఇవి దాదాపుగా ఫ్రెష్ వచ్చినాయండి. ఏదన్నా వన్ ఆర్ టూ మిస్ప్రింట్ రావచ్చేమో కానీ.
అవునవును.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, రన్నింగ్ శారీ.
పళ్ళు, బ్లౌజు, సారీ అంతా. Okay, green colour red colour combination, green with blue colour combination, purple, purple కి కాపర్ బార్డర్ వచ్చింది. సో ఎవ్రీ సారీ ఎన్ని ఉన్నా ఓపెన్ చేస్తాం, గమనించండి.
ఇదిగోండి వర్క్ బ్లౌజ్.
క్రీమ్ పింక్ అండి, pink border, work blouse. And one more వచ్చేసరికి సెల్ఫ్కి సెల్ఫ్ డార్క్ ఎమరాళ్ళ పచ్చ అనమాట, చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఇలా ఏదైనా ఒకసారి ఫోల్డింగ్లో పెట్టామంటే దానికి సంబంధించి ముందు ఒకసారి వస్తే అలా పెడతాం, గమనించండి. Green colour red colour combination,
Colours సేమే రావచ్చండి, కానీ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
డిజైన్ బుట్ట మారుతూ ఉంటుంది. ఇది మనకి బాందిని షుబురి వచ్చిందండి.
చూడండి, ఇది వచ్చి షిబోరి డిజైన్.
Navy blue colour and green colour combination. Just just price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అరవై ఏడో వీడియో అయితే వాచ్ చేస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లోని అభయ ఆంజనేయ నుంచి. మంచి గంధం కలర్ అండి, చాలా బాగుంది. లేనిను టర్న్ చేస్తాను. సో ఇది బార్డర్ అనమాట, really nice. And next one వచ్చేసరికి green green blue blue colours చాలా బాగున్నాయి. And one more pink with మనకి వచ్చేసరికి dark Rama green colour. Next one so మనకి
అయితే నేను ఇటు వస్తాను రా. నేను
నేను బాగా
వచ్చేసరికి ఎల్లో విత్ రెడ్ కలర్. అసలు వేవ్స్ స్టైల్లో సిరోజ్కి స్టోన్ మీరు గమనించారో లేదో, బ్లూ చాలా బాగుందండి. అలానే మనకి వచ్చేసరికి green with red. Next one వచ్చేసరికి పింక్ విత్ మనకి navy blue. And one more colour and blue చాలా బాగుంది. అండ్ నా చేతిలో వచ్చేసరికి డార్క్ పింక్ అండి. So next tomato red colour కి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. చాలా మంది అయితే పర్చేస్ చేసుకోవడానికి వచ్చారండి. ఒకసారి వాళ్ళని కూడా మనం అయితే చూపిద్దాము. సో వచ్చిన ప్రతి ఒక్క ఈచ్ అండ్ కస్టమర్ కి thank you, thank you.
నేను బాగా ఇంటికి నేను బాగా చూడాలి సంతలో దీంట్లో పింక్ ఉంది.
అలాగైతే మీరు కొంచెం ఏమండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను ఎర్రగొండపాలెం.
ఎర్రగుంట్ల బాల నుంచి వచ్చారండి వారిని తీయండి మీరు. Thank you so much madam, ఇంతమంది వీడియో చూసి వచ్చినందుకు thank you, thank you.
ఇవాళ మీద కలవడం నాకు తెలుసా, నేను సిటీ మార్కెట్లో ఎక్కువ నేను.
అవునా? సో ఇంకా కంటిన్యూ మనమైతే వీడియో అనేది చూసేద్దామండి.
స్టార్ట్.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో చూస్తున్నారు కదా, పర్పుల్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్. ఇవన్నీ కూడా వర్క్ బ్లౌజులు వచ్చినాయి. And one more colour yellow with మనకి పింక్, పింక్ కలర్ మనకి వర్క్ అనమాట. అండ్ మనకి light weight fancy bandhani design. And మనకి ఇదంతా కూడా బ్లౌజ్ ఫ్లోరల్ బార్డర్ కూడా మనకి వచ్చేసరికి బాందిని వచ్చింది, గమనించండి. సో ఇవి కూడా చాలా ఓకే
ఇదిగోండి వీటిలో వర్క్ బ్లౌజులు, వితౌట్ వర్క్స్,
ఏ సారీ అయినా కేవలం రెండు వందల తొంభై. లైట్ వెయిట్ అండి, ఎండలకి కూడా చాలా బాగుంటుంది. లైట్ సీ గ్రీన్ కలర్ కి ఫ్లోరల్ డిజిటల్ బార్డర్ అనమాట.
ఇది బాగలేదా?
అండ్ వీక్ ప్యాటర్న్స్ మీకు కొన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. బ్లూ విత్ మనకి వచ్చరికి నిండు మెరూన్ రెడ్.
అది ఓన్లీ డ్రెస్సులకే పోయిద్ది.
ఇది కూడా మనకి ఫ్యాన్సీ బాందిని డిజైన్ అండి. ఎల్లో చూసాం కదా, ఇప్పుడు వచ్చరికి రాయల్ బ్లూ అనమాట. పింక్ విత్ నావీ బ్లూ. ఈ సీ గ్రీన్ లోనే మనకి ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది.
దాంట్లోనే Orange colour,
Orange colour. Okay, so one more వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి అండ్ మనకి బోర్డర్ లెస్ అనమాట. చాలా ఫ్యాన్సీగా ఉంది.
చిన్న బోర్డర్స్ అయినా సరే ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది ఎలా వచ్చింది అనేది మనం ఒకసారి ఓపెన్ పిక్ అయితే చేద్దాం, గమనించండి. ఓకే,
పళ్ళు,
ఇది blue.
Blouse blue.
And one more వచ్చేసరికి మనకి ఇదిగోండి పీకాక్ గ్రీన్ కలర్ కి ఎల్లో బోర్డర్. అలానే మనకి సంపంగి కలర్ కి సిల్వర్ విత్ మనకి గోల్డ్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి రామా గ్రీన్ కలర్ విత్ మనకి నావీ బ్లూ, కింద బోర్డర్ అయితే చాలా బాగుంది.
అది ఇవ్వరా నాకు? ఇది ఇవ్వరా?
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రత్నావళి షేడ్ కి మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలరు.
ఆంటీ గారు తీసుకున్నాను. ఆల్రెడీ మేము ఒకటి తీసుకున్నాం.
అండ్ మనకి బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి డార్క్ ఇంక్ బ్లూ కలర్ అండి. సో కలర్స్ చూస్తున్నారు కదా, చాలా మంచి మంచి కలర్స్.
ఈ రోజు వీడియో అన్ని వీడియో రిలీజ్ అయ్యే తర్వాత ఎయిటీ పర్సెంట్ ఉంటాయండి.
అది కూడా ఇవ్వరా నాకు ఆ శారీ?
ఒక ట్వంటీ పర్సెంట్ మటుకి వీడియో రిలీజ్ అవ్వగానే అయిపోయి ఉంటాయి.
అది ఇవ్వరా? ఇవ్వరా?
కొంచెం గమనించండి, ఎందుకంటే క్రౌడ్ షాప్లో అలా ఉంది, అర్థం చేసుకోండి.
మీది ఎక్కడి ఇవ్వరా?
ఎక్కడ అనుకున్నా దీనికి.
రెడ్ విత్ మనకి cream with red colour, orange colour with మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అయిపోతుంది.
అమ్మాయి, ఇప్పుడు నేను తీసుకుంది ఇదేనా చందేరి? చిన్న అబ్బో, ఇదే ఇది అది
సో గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది లైట్ వెయిట్ ప్యూర్ పట్టు సారీస్ చాలా అవైలబిలిటీలో
దాని మీద ఇది బాగుంది, క్లాత్ మెత్తగా ఉంది.
మేడం అందరు మీ చేతులు అడ్డం
ఉన్నాయి.
అన్నా, నువ్వంట కూర్చోవా, వెనకోళ్ళు కనపడట్లేదంట.
పడుతున్నాయండి, కొంచెం గ్యాప్ ఇస్తే కొంచెం గ్యాప్ ఇస్తే వీడియో ఫాస్ట్ అయిపోతుంది.
బ్లూ కలర్.
ఎవరి ఈ శారీస్?
అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట.
షిబోరి డిజైన్
షిబోరి డిజైన్ ఇందాక మనం చూసాం, navy blue colour combination, Rama green with మనకి వచ్చేసరికి రెడ్.
ఇదిగోండి. ఇవన్నీ కూడా హైలైట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, జకాట్
ఓకే, జకాట్ పట్టు అండి. చాలా అంతా కూడా వీవింగ్ అనేది మెత్తగా ఉంది. అండ్ చూడండి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఇది మనకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ మనకి navy blue colour combination. So next ఇవి కూడా చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్. అండ్ చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో కలెక్షన్. ఇది కూడా మనకి బ్లూ విత్ మనకి పింక్, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నేను తీసుకుంటాను.
పర్పుల్ విత్ కాపర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది.
చిన్న, ఇది తీసుకున్నావా మనం?
చిలక పచ్చ లైట్ వెయిట్ డిజిటల్ అండి. ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్యాటర్న్స్ అనమాట. కింద బార్డర్స్ చూడండి, peacock border, purple with red, purple with red borders మారిన రెడ్ విత్ మనకి
తీసుకుంటే తీసుకోలేకపోతే ఆమెకి ఇచ్చేయి. నేను అన్న
అండి కొంచెం సైలెంట్, కొంచెం సైలెంట్ అండి.
వచ్చేసరికి ద్రాక్ష కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కి మనకి రెడ్ కాంబినేషన్ అండ్ బ్లూ కలర్ కి రెడ్ కాంబినేషన్ అండి.
నాకు నువ్వు తీసుకోకపోతే లోపల
So one more one more one more colour అండి.
చిన్న, దీనికి జాకెట్ ఏమొచ్చిందో చూడు.
మనకి మంచి టొమాటో రెడ్ కలర్ బార్డర్ అయితే ఇటు వచ్చింది, గమనించండి. అండ్ గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి checks red with green colour అన్నమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్.
సింగిల్ కలర్ కూడా ఒక
సో ఈ పీస్ అనేది ఒకటి ఓపెన్ అయితే చేద్దాం మనము. డార్క్ గ్రే కలర్ కాంబినేషన్, ఇదంతా కూడా మీకు పళ్ళు అండి.
కానీ చూపించు, నువ్వేం కావాలో.
సో ఇదంతా కూడా మనకి సారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో మనకి నిండు మెరూన్ రెడ్.
పోచంపల్లి కత్తిలో రెండు కలర్స్ అండి.
జాకెట్ ఏమొచ్చింది అందులో?
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్. సో ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి.
నేను మాట్లాడుతున్నా.
డార్క్ రామా గ్రీన్, అలానే మనకి next one maroon red.
చేతులు కూడా వద్దు మనకి.
ఇదిగోండి, ఇలా కొన్ని డబల్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే, అలానే మనకి జుమ్కా డిజైన్ లో గ్రే. ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, పళ్ళు వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ ఉంటుంది. బ్లాక్ కలరే పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇవే మీకు అన్ని కూడా కలర్స్. ఓపెన్ పిక్స్ ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి.
ఇదిగోండి, వీటిలో కలర్స్ ఒకసారి ఓపెన్ పిక్ చేసాం కాబట్టి మళ్ళీ మీకు అలా పెడుతున్నాము.
ఓకే, సో నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి red colour combination and one more వచ్చేసరికి మనకి dark grey colour combination. So next one
AC అంటున్నారు.
ఉన్నాయి మేడం.
వచ్చేసరికి మెరూన్ రెడ్. చాలా బాగున్నాయి ఇవి మాత్రం టూ డబల్ నైన్ కి అన్బిలీవబుల్. పళ్ళు చాలా హెవీ ఉంటుంది.
ఈ రోజు వీడియో కూడా నిన్నట్లాగా ఫుల్ హైలైట్ ఉంటుందండి.
మెరూన్ మెరూన్ అండ్ మనకి Rama green, Rama green, Rama green and మనకి టొమాటో రెడ్ అనమాట.
అంజులే
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. గ్రే కలర్ కూడా చూడండి సూపర్ గా ఉంది. ఇంత హెవీ పట్టులు మీకు టూ డబల్ నైన్ అంటే రియల్లీ సూపర్ అండి. రియల్లీ రియల్లీ సూపర్ అసలు. జస్ట్ మీరు ఇంట్లో ఏవి తీసుకున్నా ఏవి పట్టుకున్నా కేవలం రెండు వందల
పెట్టి
తొంభై
తొంభై తొమ్మిది
తర్వాత
తొమ్మిది.
రూపాయలు మాత్రమేనండి.
తీసుకోవాలంటే ఎట్లా తీసుకుంటారు?
So next mango yellow colour కి కింద బార్డర్ చూడండి, కాపర్ బుట్టాతో మనకి మీనా బుట్ట అయితే వచ్చింది. అందులో అందులోనే
ఈ రోజు కూడా కలెక్షన్ మీకు ఫుల్గా ఉందండి. క్రౌడ్ కొంచెం ఒక పది నిమిషాలు వెయిట్ చేయగలిగితే అందిస్తాము.
అందులోనే మనకి బ్లూ వచ్చింది, అందులోనే మనకి అరిటాకు గ్రీన్ వచ్చింది, చిలక పచ్చ ఆల్సో వచ్చింది. కింద బార్డర్ వచ్చేసరికి చెరీ రెడ్ అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ చెక్స్ ప్యాటర్న్, తర్వాత వచ్చేసరికి మనకి మంచి blue colour combination and lemon yellow pink work blouse అయితే వచ్చింది.
Work blouse
ఇది ఇందాక మనం ఒకటి ఓపెన్ చేసాము, అందులోనే కలర్ మారింది చూడండి, దమయంతి పచ్చ. ఇది కూడా జూట్ అండి, మనకి చాలా బాగుంది. టిష్యూ అనమాట, స్కిన్ కలరు అండ్ చెక్స్ బుట్ట అయితే వచ్చింది. సూపర్ అండి.
Damage.
So next one next one wow, చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది పళ్ళు అండ్ బ్లౌజ్.
weaving defect అండి, వీవింగ్ defect చెప్పాం కదా
అలానే navy blue colour and red colour combination.
నా మీద దూకెత్తావా?
వెనక నెట్టేస్తున్నారు.
Super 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 super
మా కొంచెం వెనక్కి జరగమని చెప్పవా? కొంచెం నా మీద పడుతున్నారు వీళ్ళందరూ వచ్చి.
ఇదా ఇదా
మేడం. పది నిమిషాలు.
వస్తాయి, చాలా చాలా బాగుంటాయి. ఇందా మనం ఓపెన్ పిక్ అయితే చూసాము, ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో.
చిన్న ఇది బాగుందా?
So next one black checks, కింద
దాంట్లోనే ఇంకా కలర్స్.
ఇది కూడా నిండు రంగు వచ్చింది అనుకుంటా.
మనకి బార్డర్ అనమాట. అందులోనే మనకి వచ్చేసరికి చెక్స్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఎల్లో బార్డర్, ఇది వచ్చేసరికి మనకి పింక్ బార్డర్, ఇది వచ్చేసరికి మనకి చిలక పచ్చ, ఇది వచ్చేసరికి మనకి రాణి pink and royal blue and one more వచ్చేసరికి టొమాటో రెడ్, ఆరెంజ్ కలరు, అలానే చిలక పచ్చ బ్లూ కలర్ అనమాట.
లెక్స్ గ్రీన్,
Okay,
ఇదిగోండి yellow.
so light weight ఎంత బాగుందో, డార్క్ మనకి మెరూన్ అండి. సో చూసారు కదా పళ్ళు, జస్ట్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇటువైపుకి మీకు బార్డర్ ఉంది,
ఇవన్నీ లాంగ్ ఫ్రాకులు పనికొచ్చాయి.
purple with green colour. So మనకి దమయంతి పచ్చకి మనకి వచ్చరికి నిండు రాయల్ బ్లూ కలర్ అండి. లైట్ వెయిట్ లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్లూ విత్ పింక్, కింద మీకు బార్డర్ చూడండి, అండ్ వర్క్ బ్లౌజ్ వచ్చింది అనమాట.
ఒక రెండు నిమిషాలు బయట కూర్చోవచ్చు, ఇప్పుడు తీసుకోరుగా. ఒక ఐదు నిమిషాలు బయట కుర్చీలు ఉన్నాయి,
నేను ఒక గంట
సూపర్.
కూర్చోవచ్చు.
నుంచి ఏడా ఉండా.
గంట నుంచి ఎందుకు, ఐదు నిమిషాలు అలా కూర్చుంటే ప్రశాంతంగా ఉంటదిగా.
పర్లేదు పర్లేదు, అయిపోయిందిగా.
ఇవి చూసారు చాలా.
ఫోన్ ఇవ్వనాది అక్కడ ఉంది.
Navy blue colour with మనకి వచ్చరికి పింక్ అండి, రాణి పింక్. చాలా బాగుంది కలర్ కూడా. సో నెక్స్ట్ బ్లూ విత్, అసలు ఇదంతా కూడా వాషబుల్ అండి. ఇది ఎంత వాష్ చేసినా ఒకటి పోతుంది అని లేదనమాట. సూపర్ ఉంది. సో మనకి అలానే పర్పుల్, అలానే గ్రీన్, అలానే మనకి చిలక బచ్చ కలర్స్ అయితే మస్తు ఉన్నాయి.
అన్నీ మీకే తర్వాత, ఎవరు ఎత్తకపోరు, అన్నీ మీకే తర్వాత, అన్నీ మీకే.
నెక్స్ట్ వన్ అరిటాకు గ్రీన్, అరిటాకు గ్రీన్ కలర్ కి పింక్,
జస్ట్ వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు ఉండండి, అన్నీ మీకే, అన్నీ మీకే. ఒక్క ఐదు నిమిషాలు ఇక్కడ మీకేం కా ఒక్క నిమిషం.
చిలక బచ్చ పింక్ అండి. సో ఇది కూడా కుంకుమ ఎరుపు కలర్ కి చిలక బచ్చ వచ్చింది, మస్తు ఉంది చూడండి ఎంత బాగుందో.
పట్టుకొని
Really nice. Just so next one మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. అండ్ వన్ మోర్ కాంబినేషన్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి ఆరెంజ్ కలర్. అండ్ ఇది టిష్యూ చూసారు కదా, ప్లెయిన్ అనమాట. జస్ట్ ఏదైనా కూడా మీ ఇష్టం అండి, ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకోండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం. ఇది కొంచెం పోగొచ్చింది, ముందే చెప్తున్నాము.
చిన్న ఇది బాగుందా?
అండ్ మనకి వచ్చరికి బ్రిక్, అలానే మనకి వచ్చరికి navy blue, one more one more one more
మా తర్వాత అన్నీ నీకేనమ్మా చీరలు. నువ్వు
నాకొద్దులే, నాకే
blue colour, blue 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 green colour.
డబ్బులు ఇచ్చి కొనుక్కెళ్ళకపోతే అప్పుడు ఎత్తరు వెళ్ళి పని. ఇప్పుడు ఇంతసేపు ఉన్నాను.
మూట కట్టుకుంటున్నా.
అలానే next army green and red colour common grey, digital border వచ్చింది లెనిన్, చూడండి ఎంత బాగుందో.
మరి నువ్వు అటు ఇక్కడ ఎందుకు జనాలు నాకు అటు
అలానే మనకి కూడా ఇది మల్టిపుల్ షేడ్ అండి, కాఫీ కలరు అండ్ గ్రీను అండ్ మనకి రెడ్ అనమాట.
ఏమండి ఇప్పుడు ఆ అమ్మాయి అడ్డం లేకపోతే క్రౌడ్ కంట్రోల్ చేయలేమండి. పది నిమిషాలు టైం పడుతుంది సార్, ఇస్తాము.
సో నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ గ్రీన్.
క్రౌడ్ కొంచెం అర్థం చేసుకోండి. వాళ్ళు అడ్డం ఉండేది ఏంటంటే మీ సేఫ్టీ కోసమే.
మరి వీళ్ళందరినీ తీయాలనిపిస్తుంది, తీనా వీళ్ళందరూ సార్, వీళ్ళందరూ కస్టమర్లు అందరూ వచ్చారండి.
మళ్ళీ క్రౌడ్
ఇదిగోండి, చాలా అంటే చాలా వచ్చారనమాట.
ఓ హాయ్ చెప్తున్నారు, thank you so much.
ego ఈవిడైతే ఇందా నుంచి ఇక్కడే ఉన్నారు. ఈవిడ అసలు ఈమెతే అసలు కదలను కూడా కదలడం లేదు.
ఇదిగో ఇదిగో ఇది కూడా
ఏ చీర వేస్తే ఆ చీర లాక్కెళ్ళిపోతున్నారు అనమాట వీళ్ళందరూ.
Hi,
తీసిందిలే.
thank you so much అండి.
తీయండి మేడం, మేము టీవీల్లో వీడియోలో వస్తాం కదా.
So next thank you so much sir.
అందుకే తీసా. మీకు కూడా హాయ్.
మరి అందుకే తీయమని చెప్పింది ఇందాక.
అందుకే నేను కూడా తీసింది.
అదే.
Pista green colour light weight అండి, లెనిన్
side బాగాలేదమ్మా.
ఏం కాదు.
బాందిని డిజైన్. సో ఇది కూడా చాలా బాగుంది. డిజిటల్ అండ్ మనకి బ్లౌజ్ ఇవన్నీ అసలు షోరూమ్స్ లోకి వెళ్తే చాలా ప్రైస్ ఉంటాయి. Just two double nine rupees మాత్రమే.
ఇవన్నీ కూడా అండి year ending clearing sale, Saturday Sunday two days only. Already మనం త్రీ డేస్ ఆ సేల్ అని చెప్పాము.
Sunday వరకు మీకు ఆప్షన్ ఉంది, గమనించండి.
Friday Saturday Sunday, Friday video అయిపోయిందండి, సాటర్డే వీడియో రిలీజ్ అవుతుంది. Saturday Sunday only for two days sale. Sunday కూడా నైట్ నైన్ వరకు షాప్ ఓపెన్ లో ఉంటుంది.
కనకాంబరం షేడ్
మామూలుగా సండే సిక్స్ వరకు ఉంటుంది. ఈ స్పెషల్ సండే ఒక రోజున నైట్ నైన్ వరకు ఉంటుంది. Morning nine to night nine వరకు ఉంటుంది, twelve hours.
nine వరకు. okay, Working hours గమనించండి, రాత్రి వరకు వర్క్ చేస్తాము చూడండి. సో నెక్స్ట్ వన్ వచ్చరికి చూసారు కదా, గ్రీన్ విత్ మనకి వచ్చరికి orange colour border.
ఆన్లైన్ బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం గమనించాలండి, ఈ టైంలో కొంచెం డిలేస్ అవుతాయి పార్సిల్స్ డిస్పాచ్ చేయడము, అది మరి గమనించండి. ఎందుకంటే వెంటనే కొరియర్స్ రాలేదు అంటే కుదరదు, కొంచెం డిలే అవుతాయి. ఎందుకంటే రష్ క్రౌడ్ కొంచెం ఎక్కువగా ఉంది, అందుకోసం.
సో క్లియరెన్స్ సేల్ అంటే కొంచెం వీలైనంత తొందరగా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలి. ఇది కూడా మనకి టిష్యూ అనమాట. మెరూన్ విత్ మనకి వచ్చరికి yellow colour combination. One more one more. So ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి, మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు.
అసలు గాలి అట్లా గాలి ఇది బయట ఫ్రీగా గుచ్చండి.
వేవ్స్ ప్యాటర్న్ గ్రీను అండ్ మనకి బ్రిక్ ఆరెంజ్, మధ్యలో క్రీము.
బాగుందా?
Really nice. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్ అండి. ఇందాక మనం వన్ ఆఫ్ the piece అనేది మీకు ఓపెన్ చేశాను. సపోటా షేడ్ కి పర్పుల్ కలర్ అన్నమాట, బ్లూ కలర్ చాలా బాగుంది. ఇది కూడా లెనిన్ అండి. లెనిన్ అందరికీ తెలుసు, కాటన్ కి మనకి రెప్లికాలా ఉంటుంది. రియల్లీ నైస్, జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్, ఇందాక ఈ పీస్ నేనైతే కంప్లీట్ గా ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ కూడా చూపించాను. లైట్ వెయిట్ అండి, ఎంత వాష్ చేసినా ఇందులో పోయేది ఏం లేదు, పూర్తిగా వాషబుల్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి purple with red colour combination.
Paanch minute
Swarovski stone saris మళ్ళీ వచ్చేస్తున్నాయి.
सुबह साड़ी तुले जाओ कोसा लेकिन
ఇందాక మనం చాలా డిజైన్స్ చూసాము. అండ్ కనకాంబరం navy blue and blue navy blue, అరిటాకు green navy blue, yellow with red. ఇవి ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి ఒక హండ్రెడ్ సారీస్ వరకు.
అలానే కాటన్ శారీస్ కూడా అండి. ఈరోజు వీడియోలో మనం కాటన్ పెట్టట్లేదు కానీ cotton saris కూడా క్లియరింగ్ సేల్ ఉన్నాయండి.
Okay,
మనం త్రీ టెన్ నుండి త్రీ ఫిఫ్టీ దాకా సేల్ చేసిన మొత్తం కూడా only for two double nine.
two double nine
వీడియోలో ఉండవు, ఓన్లీ ఫర్ షాప్ వస్తేనే విజిట్ చేస్తేనే ఇస్తాను.
with blouse అండి, with blouse
With blouse. Without blouse వచ్చేసి మనం టూ సెవెంటీ సేల్ చేసాము, అవి కూడా two forty nine only for today or tomorrow.
two forty nine. Okay, మనకి విత్ బ్లౌజ్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, వితౌట్ బ్లౌజ్ వచ్చేసరికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. కాటన్ షేర్ చేయట్లేదు కానీ కాటన్ కలెక్షన్ కూడా మీకు ఫుల్ అవైలబిలిటీలో ఉంది, గమనించండి. సో పోచంపల్లి
మేడం ఈ వీడియోలో చూసి ఎవరైనా సరే పిక్స్ అడిగితే దయచేసి తప్పుగా అనుకోవద్దండి. పిక్స్ అయితే మనకి ఎవరికి షేర్ చేయలేని పరిస్థితి, క్రౌడ్ ఫుల్ గా ఉంటుంది. మీరు ఏదైనా సరే స్క్రీన్ షాట్ పెడితేనే రిప్లై ఇవ్వగలము.
ఓకే
ఫొటోస్ అయితే మనకి ఎవరికి రిప్లై చేయలేము.
ఓకే అండ్ మనకి సీ గ్రీన్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇవే మనకి బుటా మారుస్తూ చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి.
నిన్నే అనుకుంటే ఈసారి నిన్నటికి మించిపోయిందండి ఈ రోజు కలెక్షన్ అనేది.
రేపు కూడా మీకు కలెక్షన్ అనేది ఉంటుందా అన్న డౌట్ వద్దు, డిజైన్స్ మారినా కలెక్షన్ మాత్రం ఉంటూనే ఉంటూనే ఉంటుంది.
కలెక్షన్స్ అనేవి వస్తూనే ఉంటాయి.
అండ్ డార్క్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి పైతానీ బార్డర్ వచ్చింది. ఈ కలర్ అయితే అదిరిపోయిందండి. బాటిల్ గ్రీన్ కలర్ కి టొమాటో రెడ్ కలర్, పళ్ళు బ్లౌజ్ హెవీ ఉంటుంది. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్, చాలా మంచి పీసెస్ అనమాట. రియల్లీ నైస్, రియల్లీ నైస్, అసలు మిస్ అవ్వకండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకు బ్లూ కలర్ ఉంటుంది కదా, ఇంకు బ్లూ కలర్ కి మనకి కాపర్ బుట్ట, లైట్ వెయిట్ అండి, కంప్లీట్ కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. Really nice. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది ఏ. మనకి ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది. టుమారో అండ్ అంటే టుమారో అంటే ఈ రోజు వచ్చేసరికి మనకి సాటర్డే, టుమారో వచ్చేసరికి మనకి సండే. ఈ రెండు రోజులు మీకైతే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. వర్కింగ్ అవర్స్ కూడా ఎక్కువసేపు చేస్తున్నాము, ఆల్మోస్ట్ నైన్ టెన్ వరకు మీకు వర్క్ చేస్తాము. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏ పట్టు చీర, ఏ శారీ అయినా ఫ్యాన్సీ కావచ్చు, పట్టు కావచ్చు, లెనిన్ కావచ్చు, అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి.
షాప్ విజిట్ చేసేవాళ్ళు కూడా అండి, దయచేసి మీరు వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి టూ డబల్ నైన్ పెట్టండి, చాలా రకాలు పెట్టాం. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఏం కావాలన్నా సరే screen shots must and should.
ఓ అమ్మా, ఒక్క నిమిషం అమ్మా,
నేను స్క్రీన్ షాట్ తీసి తెచ్చా. ఐదు చీరలు తెచ్చా. ఇవన్నీ అయిపోయింది.
అంటే మనకి వచ్చేసరికి sea green colour, navy blue అండి.
మా బ్రో రాంగ్ టైంలో వీడియో పెట్టుకున్నాడు.
చూడండి ఎంత బాగున్నాయి.
నేను అందుకే చెప్పాను నిన్న రాత్రి చేసేద్దాం అంటే.
ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ సాయంత్రం పెట్టుకోవాలి.
వచ్చేదాన్ని కాదు.
అయిపోయింది, మేము వెళ్ళిపోతే మొత్తం మీ చీరలు.
అంటే ఈ రోజు వీడియో తీసి చీరలు ఎందుకు, నిన్న నిన్నటి తీసుకొచ్చాను,
అయిపోయిందండి, ఐదు నిమిషాలండి, లాస్ట్కి వచ్చేసాం.
Purple and orange.
శారీస్ ఉన్నాయని వచ్చాను.
అబ్బా ఎంత బాగున్నాయో ఈ శారీస్ మాత్రం, రియల్లీ అండి.
ఈ రోజు రావడం మీకే మంచిది, ఇంకా కొత్త కలెక్షన్ వచ్చేసింది కదా.
లైట్ వెయిట్, అన్ని కూడా లైట్ వెయిట్ అనమాట. సో చూస్తున్నారు కదా,
పెన్ కలంకారీలో కూడా మళ్ళీ నిన్న చాలా మందికి సోల్డ్ అవుట్ అని చెప్పాను, అది కూడా కొత్త
ఆ శారీ తీవా
ఓయ్.
కలెక్షన్ వచ్చేసింది.
మేడం? అదేమాకండి ఉంచండి, నాకు కావాలి.
ఇచ్చేసేయండి.
పెన్ కలంకారీలో కూడా ఇంకా కలర్స్ అవైలబుల్లోనే ఉన్నాయండి, All colours
కింద కూడా ఉంది చూడండి.
okay,
is available.
ఇంకా ఉన్నాయిలే చాలా.
Pen Kalamkari designs లో మీకు కలర్ చార్ట్ ఉంది, కలర్ చార్ట్ కూడా చూపిస్తాం, గమనించండి.
అది ఆ తీవా? నేను అడిగా.
ఓకే, ఏ శారీ అయినా ఇప్పటి వరకు చూపించిన ఏదైనా కూడా కేవలం కేవలం రెండు వందల తొంభై
దీంట్లో వెల్వెట్ కలర్ ఇదా?
ఉండండి, అయిపోయినాయి.
తొమ్మిది రూపాయలు మాత్రమే, గమనించండి.
అది మీకే.
ఓకే, జుంకా డిజైన్
ఇదిగోండి, ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను లాస్ట్ లో జుంకా డిజైన్. ఇవి కూడా మనం ఫోర్ ఫార్టీ నైన్ సేల్ చేసినామండి. ఇవి కూడా ఓన్లీ ఫర్ టెన్ సెట్స్ ఉన్నాయి అవైలబిలిటీలో,
చూసారు కదా, కవర్ ప్యాకింగ్ అండ్ మనకి కట్ట ప్యాకింగ్ అన్ని కూడా మీ ముందే ఓపెన్ చేస్తున్నాం, గమనించండి.
ఫ్రెష్. ఇదిగోండి ఇలా
పళ్ళు ఇదంతా కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుందండి.
ఇవన్నీ కూడా only for two double nine, only for one day sale లెక్కేసుకోండి. ఇది మటుకు రేపు ఉండదు.
One day sale. ఓకే, వీటిలో మనకి వచ్చరికి orange colour, yellow colour and మనకి వచ్చరికి డార్క్ గోల్డెన్ ఎల్లో అనమాట.
ఇదిగోండి
ఫోర్ కలర్స్ ఉంటాయి. ఫుల్ స్టాక్ ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. స్పెషల్ సేల్ అభయ ఆంజనేయ నుంచి వాచ్ చేస్తున్నారు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ తొమ్మిది ఏ ఏ బ్లాక్ అండి. టూ టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను, రెండు కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి.
టూ బో మొబైల్ నెంబర్స్
అండ్ తప్పకుండా టుమారో వచ్చే వాళ్ళకి ఎటువంటి డౌట్ లేదు, షాపు ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. రాత్రి టెన్ వరకు మీకు ఆల్మోస్ట్ వర్క్ చేస్తాము.
ఆల్మోస్ట్. ఇంకోటి ఏంటంటే అండి, చాలా మంది కామెంట్స్లో ఏమండి ఈ షాప్ జెన్యూనా కాదా, లేదా వాళ్ళ ముప్పై అంటే వాళ్ళకి వచ్చే డౌట్స్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళ డౌట్స్కి మీరే రిప్లై ఇచ్చేసి కస్టమర్స్ నాకన్నా ముందు ఇచ్చిన కస్టమర్స్కి రిప్లై ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి.
ఫ్యాన్ వేయమంటారా?
ఎందుకంటే నేను దాంట్లో రిప్లై ఇవ్వాలి అంటే నేను నెక్స్ట్ డేనే చూస్తాను వీడియోస్. మీరు వెంటనే రిప్లైస్ ఇచ్చి అన్న కరెక్టు, అన్న దగ్గర బాగుంటే ఇలా మీరు ఇచ్చిన రిప్లై కామెంట్స్కి చాలా thanks.
అలా కస్టమర్స్ రియాక్ట్ అయ్యి ఆన్సర్ ఇవ్వడం అనేది రియల్లీ వాళ్ళు ఎంతో సాటిస్ఫై అయితేనే ఇస్తారండి. అలాంటి మంచి కస్టమర్స్ దేవుడి దేవుళ్ళు మనకున్నందుకు really really thank you so much అండి.
madam ఆగండి.
Thank you thank you thank you so much. And cotton ఇంకొకసారి చెప్పాలి, విత్ బ్లౌజ్ వచ్చేసరికి వీడియోలో షేర్ చేయట్లేదు, two double nine. Without blouse వచ్చేసరికి వీడియోలో చూపించలేదు కానీ టూ ఫార్టీ నైన్, అవి కూడా మీకు ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ తగ్గించి ఫ్రెష్ కలెక్షన్ కూడా. కాటన్ అసలు ఎండాకాలంలో నాకు తెలిసి ఒక యాభై రూపాయలు ఎక్కువ పెట్టుకుందామా అని ఆలోచించే వాళ్ళే ఉంటారు, ఎందుకంటే ఇది మంచి సీజన్ కాబట్టి. అలాంటి కాటన్ కూడా ఈ కలెక్షన్ లో కలిపి మీకు ఫ్రీగా, అంటే అవి కూడా ఆఫర్లలో ఇస్తున్నారు. కానీ దయచేసి ఫొటోస్ పెట్టమని మాత్రం అడగకండి. కాటన్ కావాల్సిన వాళ్ళు, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు గమనించి మీరు కూడా కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఐదు శారీస్ కన్నా ఎక్కువ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్టీసీకి ఎక్కడికైనా, కేవలం ఆర్టీసీకి మాత్రమే. ఐదు శారీస్ తీసుకున్నాం కదా, ఏడెనిమిది అయినా కదా మాకు అంటే పోస్టల్లో వేయండి, మాకు డిటీడీసీ చేయండి, మాకు అలానే కొరియర్ చేయండి అని మాత్రం ఎవరు అడగకండి. ఆరు దాటిన తర్వాత మనము ఆర్టీసీకి మాత్రమే పంపిస్తాము. అలా అయితేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, గమనించండి. ఇంకా ఐదులో ఎన్ని తీసుకున్నా కూడా మీకు కొరియర్ ఛార్జెస్ అనేది మీరు తీసుకున్న కలెక్షన్ వెయిట్ని బట్టి అదనంగా ఉంటాయి, అది కూడా గమనించండి. ప్రతి ఒక్క పాయింట్ కన్వే చేస్తాం, ఎవరు డౌట్స్ పెట్టుకోకండి. ఇన్ కేస్ మీకు ఇంకెవరికైనా డౌట్లున్నా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, కాల్స్ కన్నా కూడా. సో నెక్స్ట్ వీడియో మనది
కాల్స్ మటుకి కొంచెం డివైడ్ చేయండి, మళ్ళీ మనకి మండే వీడియో ఉంటుంది.
అరవై మీద
నెక్స్ట్ అరవై ఎనిమిది మండే వచ్చే వీడియో వచ్చేసి కట్ శారీస్ వీడియో వస్తుందండి.
కట్ సారీస్.
మంగళవారం వచ్చేసి మనకి అరవై ఎనిమిదో వీడియో రిలీజ్ అవుతుంది.
ఓకే ఓకే ఇప్పుడైతే మీరు వాచ్ చేసింది అరవై ఏడో వీడియో అండి. Thank you thank you thank you so much. ఎండలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తలు పాటించండి, పిల్లల్ని బాగా చూసుకుందాము.
All the best. కానీ ఫ్యాన్లు వేయండి, అల్లాడిపోతున్నారు బాబు.
అందరికీ టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.